ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువు గారు మాకు మంచి అవకాశాలు రావాలి, అద్భుతమైన అవకాశాలు రావాలి, ఏం చేస్తే అవకాశాలు వస్తాయి? ఇది ఒక తేలికైన ఉపాయం. మీరు ఎవరికైనా సరే, అంటే సాధువులుగా ఉన్న వాళ్ళకి, అంటే మామూలుగా అడుక్కుంటూ ఉంటారు కొంతమంది, సాధువులుగా మారిపోతారు. అలాగే సాధు ఆశ్రమాల్లో కూడా మీరు స్టీల్ ప్లేట్లు, మనం భోజనం చేస్తారు కదా, ఆ భోజనం ప్లేట్లని దానంగా ఇవ్వచ్చు. కానీ దానికి ముందు ఏం చేయాలంటే కంపల్సరిగా ఆ ప్లేట్లని పాలతో వాటిని మొత్తం ప్లేట్ని కడిగి పాలలో కాస్త రుద్ది ఆ ప్లేట్ని వాళ్ళకి ఇవ్వడం చేయాలి. సంవత్సరం ఒకసారి చేయండి. మీ అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రయత్నం చేయండి, మంచి ఫలితం పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత.